హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి ఇక్కడ లగేజ్ చదువుకుంటున్నాను. లగేజ్ ఎందుకంటే రేపు వచ్చేసి అక్కడ శ్రీశైలంకి అయితే padayatra మొదలు పెడుతున్నాం. రేపు తెల్లవారుజామున 4 గంటలకి శ్రీశైలంకి అయితే padayatra వెళ్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి. శ్రీశైలంలో అంటే ఇక్కడ నుండి శ్రీశైలంకి ఎలా వెళ్తామో అంతా పూర్తిగా చూసి వీడియో తీసాను. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాం, సెకండ్ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాం, అలాగా ఇక్కడ నుంచి వచ్చేసి మాకు 4 డేస్ పడుతుంది. అట్లా రోజు రోజు వీడియో తీసి అంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా పెడుతూ ఉంటాను. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడి నుండి స్టే చేసాం, ఎక్కడ భోజనం చేసాం, ఎక్కడ వరకు వెళ్ళాం అని అంతా వీడియో తీసి పెడుతుంటాను. మళ్ళీ అక్కడ శ్రీశైలం వెళ్ళిన తర్వాత శ్రీశైలంలో టెంపుల్స్ గురించి కానీ, అంటే మీకు తెలియని టెంపుల్స్, అలాగే గుడి గురించి, అక్కడ జరిగే విశేషాల గురించి అన్ని వీడియో తీసి పెడుతుంటాను. పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీ ఆ వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే ఆ వీడియో మీరు చూస్తారు. ఇంకా అంటే కొత్త కొత్త వీడియోస్ అంటే శ్రీశైలంలో ఇంకా మీకు తెలియని ఇంకా అంటే నల్లమల ఫారెస్ట్లో ఎలా ప్రయాణిస్తాము అన్నీ పూర్తిగా తీసి పెడుతూ ఉంటాను. అంటే ప్రతిరోజు అంటే రేపు బయలుదేరుతున్నాం, అంటే రేపు తెల్లవారుజామున బయలుదేరుతాం. రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాం అనేది ఒక పార్ట్ 1 మాదిరిగా వీడియో పెడతాను. సెకండ్ రోజు మళ్ళీ అది పార్ట్ 2 మాదిరిగా పెడతాను. ఇక్కడ నుండి అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ సపరేట్ అక్కడ శ్రీశైలంలో జరిగే అంటే వేరేవి పెడుతూ ఉంటాను, అంటే టెంపుల్స్ గురించి కానీ అలాగే పెడుతూ ఉంటాను. ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి మా ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే ఆ వీడియో చూస్తారు మీరు. నేనైతే ఇప్పుడు లగేజ్ చేసుకుంటున్నాను. రేపు వచ్చేసి తెల్లవారుజామున మేము ఒక మొదలు పెడుతున్నాం కాబట్టి లగేజ్ అంటే బట్టలు, అలాగే మన టువాల్, అలాగా మనగా గుడ్ అంటే బెడ్ అన్నీ సర్దుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ లగేజ్ సర్దుకుంటున్నాను. ఇక్కడ మైక్ వచ్చేసి ఇక్కడ షర్ట్ కూడా తగిలిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇక్కడ లైక్ చేసుకోండి. అంటే చాలామంది లైక్ చేయడం లేదు, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల ఏమంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ఇలాంటి వాళ్ళకి రీచ్ అవుతాయి. మీకు లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, నేను వచ్చేసి ఈ ఛానల్ ఒక 1K subscribe కోసం వెయిట్ చేస్తున్నాను. 1K తొందరగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అవి అక్కడ వచ్చేసి ఈ బట్టలు వచ్చేసి నేను అక్కడ వెళ్ళిన తర్వాత శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ వేసుకుంటాను ఇవి. ఇంకా ఇక్కడ నుండి ప్రయాణిస్తాం కాబట్టి ప్యాంట్ వేసుకోకూడదు. మనం ఒక షర్ట్ అంటే షర్ట్లు కానీ టీ షర్ట్ కానీ వేసుకొని పోవాలి. అంటే ప్యాంట్లు వేసుకుంటే మనకి అంత రాంగ్ కాబట్టి మనకి అంత కంఫర్ట్ ఉండవు. షర్ట్ వేసుకొని పోతే మనకి అంత కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి నేను షర్ట్ వేసుకొని పోతున్నాను.
టువాల్ మనకి ఆడాడ అంటే మగం తుడుచుకోవడానికి, అలాగే మనకి స్నానం చేయడానికి టువాల్ అయితే ఉపయోగపడుతుంది. టువాల్ మనం సర్దుకున్నాం. ఇక్కడ వచ్చి మనకి బెడ్, అంటే మేము నైట్ ఏడైనా పడుకుంటాం కదా, చైర్లో కానీ ఏడు చెప్తే అంటే నైట్ పండేస్తాం కాబట్టి మీకు ఒక బెడ్ మాదిరి బెడ్ కావాలి కాబట్టి తీసుకుంటున్నాను ఒక రగ్గు. అలాగే ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నాయి. ఇవి ఫ్యాన్స్ అక్కడ ఇంకా శ్రీశైలంలో వేసుకుంటాను. మనకి వెళ్ళేటప్పుడు ఒక వాటర్ బాటిల్ ఉండాలి. ఏంటంటే లాంగ్ పోతుంది కాబట్టి, ఈ ఎండలో చాలా ఎండ ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఒక వాటర్ బాటిల్ ఉండాలి. ఈ ఎండలో ప్రయాణం చాలా కష్టం. ఇప్పుడు వచ్చేసి చాలా ఎండ కొడుతున్నది. ఈరోజు మధ్యాహ్నం చూసాను కానీ చాలా చాలా ఎండ బీభత్సంగా వస్తున్నది. సరే ఫ్రెండ్స్, ఇంకా రేపటి మొదలు పెడదాం. ఇంకా వీడియో చూసాను, చాలా thanks. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట యాక్టివ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. ఇంకా బాయ్ బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.